స్వాతంత్ర సమరయోధుడు, భారతదేశ తొలి ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ గారి నూట పద్దెనిమిదవ జయంతి కార్యక్రమాన్ని కాజీపేట చౌరస్తాలో మాదిగ మహాజనుల వేదిక ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులను అర్పించి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాదిగ మహాజనుల వేదిక కన్వీనర్ గబ్బెట శ్రీనివాస్ మాదిగ మాట్లాడుతూ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, దేశం కోసం పోరాడుతూ అణగారిన వర్గాల కొరకు పోరాడిన సంఘ సంస్కర్త, పంతొమ్మిది వందల ముప్పై ఐదు అక్టోబర్ పంతొమ్మిదిన దళితులకు ఓటు హక్కు కోసం హమార్డ్ కమిషన్ ముందు వాదన వినిపించారు. దళితుల సామాజిక రాజకీయ హక్కుల కోసం ఆయన వాదించారు. నెహ్రూ ఏర్పాటు చేసిన తాత్కాలిక ప్రభుత్వ కేబినెట్లో అతి చిన్న వయసులో మంత్రి అయ్యారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశానికి తొలి కార్మిక మంత్రిగా, కమ్యూనికేషన్ మంత్రిగా, రైల్వే మంత్రిగా, రవాణా, ఆహార, వ్యవసాయ రక్షణ వంటి కీలక శాఖల్లో బాధ్యతలు కూడా నిర్వహించారు. అలాగే దేశంలో హరిత విప్లవం సక్సెస్ చేయటంలో జగ్జీవన్ రామ్ కీలక పాత్ర పోషించారు. భారతదేశంలో ఎక్కువ కాలం పనిచేసిన కేబినెట్ మంత్రిగా రికార్డు సృష్టించారు. ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని భారతదేశం అంతటా సమతా దివస్, సమాన దినోత్సవంగా జరుపుకుంటారు. ఆయన జీవితాన్ని నేటి యువత ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బొల్లె కుమార్, ఆరూరి సాంబయ్య, కుమ్మరి కోటిలింగం, గొర్రె గోపాల్, బొక్క సామి, ఎమ్మిడి రాజు, సందేళ్ల విజయ్, చిలుక విజయరావు, కొడవటి రవి, గడ్డం అశోక్, కుమ్మరి సాంబయ్య, బెరిగెల వినయ్, బొడ్డు సదానందం, కుమ్మరి ప్రతాప్, మాచర్ల జయకర్, సిరిపాక మోజెస్, గబ్బెట కరుణ్, మందా శ్రీనివాస్, నల్ల వెంకటస్వామి, మాతంగి మోహన్, బొడ్డు దేవయ్య, మరియాదాస్, కాదాసి రామస్వామి, మూర్తి, బంగారు నవీన్, సారయ్య, గొర్రె సంతు, అనిల్, రాజు, గడ్డం కుమార్, మాచర్ల సుధాకర్, ఇందా రఘు, వస్కుల దేవేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బాబు జగజీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా కాజీపేట చౌరస్తాలో నిర్వహించిన ఈ కార్యక్రమం గబ్బర్ సీనన్న ఆధ్వర్యంలో నిర్వహించడం ఎంతో ఆనందకర విషయం. అన్ని డివిజన్లకు సంబంధించిన మాదిగ అన్ని పార్టీ నాయకులను ఇక్కడికి ఒకే వేదికపై చేసేయడం నాకు చాలా ఆనందకరం. అదేవిధంగా బాబు జగజీవన్ రామ్ ఏదైతే కోరుకున్నాడో, మన దళితులకు ఏదైతే కావాలని మనం కొట్లాడిండో అవన్నిటికీ మనము అందరం కలిసికట్టుగా మన హక్కులను మనం కాపాడుకోవాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
కూడా రేపటి తరానికి తెరవాలంటే మనం అందరం కూడా సమాజాన్ని లేపి తెచ్చుకునే అవకాశం ఎంతో ఉందని అలాగే ఈ రోజు వచ్చిన మీ అందరికీ పేరు పేరున మాదిగ మహాజనుల వేదిక పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన ప్రియతమ నేత కోసం ఎవరైనా ఆయన ఆలోచన విధానాన్ని పంచుకోవాల్సిందిగా మనవి.